మెదక్ జిల్లా మండల కేంద్రమైన కొల్చారంలో ఎంపీడీవో కార్యాలయంలో ఎంపీడీవో గణేష్ రెడ్డి ఆధ్వర్యంలో మండల అధికారులకు అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ప్రత్యేక అధికారి నాగరాజు, ఎంపీడీవో గణేష్ రెడ్డి మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ ఆదేశాల మేరకు డిసెంబర్ 28 నుండి జనవరి 6 వరకు మండలంలోని అన్ని గ్రామాలలో ప్రజా పాలన సభలు, గ్రామ సభలు నిర్వహించబడతాయన్నారు.
తీసుకుంటారు తీసుకురని ఒక అపోహ ప్రజలు ఉంటుంది. కాబట్టి నేను ఏమంటే ఈ రోజే కాదు, ఈ రోజు లైన్లు కట్టనివ్వండి. ఈ రోజు నుంచి వచ్చే 6 తారీఖు వరకు తీసుకుంటాము. మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు, అందరూ సాధారణ కూర్చొని ఇవ్వండి చెప్పండి.
డిసెంబర్ 28, 29, 30, జనవరి 2, 3, 4 తేదీలలో తహసీల్దార్ గఫర్మియా అధ్యక్షతన ఒక బృందం, ఎంపీడీఓ గణేష్ రెడ్డి అధ్యక్షతన మరో బృందం మండలంలోని అన్ని గ్రామాలలో పర్యటిస్తూ ఉదయకాల సమావేశం, మధ్యాహ్నకాల సమావేశాల వారీగా రోజుకు 2 గ్రామాల చొప్పున గ్రామసభ సమావేశాలు నిర్వహింపబడతాయన్నారు.
అది ఒకటి మెయిన్. వాటర్ ఫెసిలిటీస్ కానీ కుర్చీలు కానీ బాగా చూడండి. ఇంకోటి ఏంటంటే మన జీపీకి డాక్టర్కి ఆల్రెడీ మనం ప్రతిరోజు ఎట్లయితే విలేజ్లోకి వెళ్ళి చెత్త కలెక్షన్ చేస్తున్నామో అట్లనే ఒకటి మైక్ ద్వారా చెప్పండి, గ్రామ సభ పలానా రోజు ఉంది, పలానా వచ్చేటప్పుడు మీరు ఎవరైతే వైట్ ration card plus Aadhaar card compulsory తీసుకురావాలని చెప్పండి.
ఈ సమావేశాలలో తెలంగాణ రాష్ట్రం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన 6 గ్యారంటీల అమలుకు ప్రజల నుండి దరఖాస్తులు తీసుకోవడం జరుగుతుందన్నారు.
ప్లస్ ఏమైనా ఫిల్అప్ చేసిన అప్లికేషన్స్ ఉంటే మీరు ఎవరైనా మన అంగన్వాడీ వాళ్ళకి తెలిసిన వాళ్ళని ఒకసారి చూపించుకుంటే బెస్ట్.
మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, గృహజ్యోతి, చేయూత వంటి మొదలైన పథకాలకు ప్రజలు దరఖాస్తు చేసుకుంటారని, ఆధార్ కార్డు, రేషన్ కార్డుల ప్రామాణికత ఆధారంగా ప్రజల వివరాలు నమోదు చేసుకోవాలని అధికారులకు సూచించారు.
ఇంకా స్క్రూటినీ లాగా చేస్తే.
ప్రతి 100 మందికి ఒక కౌంటర్ చొప్పున ఏర్పాటు చేయాలన్నారు. గ్రామ సభలకు ప్రజలందరూ వచ్చే విధంగా ముందస్తు సమాచారం ఇవ్వాలన్నారు. ప్రభుత్వం నుండి వచ్చే దరఖాస్తు ఫారాలను అందించాలని, బయట నుండి తెచ్చే దరఖాస్తు ఫారాలు చెల్లవని ప్రజలకు సూచించాలన్నారు.
ఆ ఫామ్స్ కూడా రేపు బహుశా మధ్యాహ్నం వరకు మనకు వచ్చేస్తే మనము వాళ్ళకు అంగన్వాడీ టీచర్స్ సహకారంతో మొత్తం మన కింది స్థాయి సిబ్బందితోని వాళ్ళకి అందజేయడం, మళ్ళీ వాళ్ళ ద్వారా మనం ఫామ్ తీసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఇక్కడ తీసుకునే క్రమంలో మీ అందరికి కూడా ఒక చిన్న క్లారిటీ ఉండాలి. క్లారిటీ ఏందనంటే ఆ ఫామ్స్తో పాటు ఆ ఫామ్స్లో క్లియర్గా వాళ్ళ పేరు, యజమాని పేరు, డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళ ఏజ్. డేట్ ఆఫ్ బర్త్ అంటే అందరికి కొంతమంది ఊర్లల్లో ఉండదు కాబట్టి ఆధార్ కార్డు మీద ఏదైతే డేట్ ఆఫ్ బర్త్ ఉంటుందో ఆ డేట్ ఆఫ్ బర్త్ మనం ఇస్తాం. ఉదాహరణకు మెయిన్ చిన్న కీ పాయింట్స్ చెప్తాను నేను, అన్నీ చెప్పాను ఎందుకంటే మీకు తెలుసు కాబట్టి. యజమాని పేరు అని పైన రాసి ఉంటుంది, కింద ఒక బాక్స్ ఇస్తారు, అందులో వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ నేమ్స్. అంటే మళ్ళీ కూడా కింద బాక్స్లో ఆ యజమాని పేరు అక్కడ పైన రాస్తున్నాం కాబట్టి మిగతా వారి ఫ్యామిలీస్ పేరు రాస్తే సరిపోతుంది. అక్కడ ఆ రకంగా మీరు అది చేయండి. మనకు ఉదాహరణకి ఏంటంటే ఒక 500 కుటుంబాలు ఉంటే కనుక ప్రతి 100 కౌంటర్స్ 100 ఒక కౌంటర్ మనం ఏర్పాటు చేస్తాం. దాంతోపాటు ఒక జనరల్ కౌంటర్ కూడా ఏర్పాటు చేస్తాం. జనరల్ కౌంటర్ ఏంటంటే జనరల్ ఇష్యూసే, అందుగురించి దానికి జనరల్ అని పేరు పెట్టారు. జనరల్ ఇష్యూస్ అంటే ఏవైనా కావచ్చు, అటు ధరణి కావచ్చు, ఇంకా మన సమస్య ఊర్లలో సమస్యలు, పెన్షన్ రాలేదని, ఇది రాలేదు, అది రాలేదని చెప్పి వాళ్ళు వస్తారు. కాబట్టి ఎవరిని కూడా మీ అందరు కూడా ఎంప్లాయీస్ చాలామంది అందరు కాబట్టి మనము ఈ మనం ఇష్యూ చేసే ఫామ్ ఏదైతే ఉంటుందో అప్లికేషన్ ఫాము కంపల్సరీ ఎవ్వరికి కూడా అంటే మీరు మాత్రమే తీసుకోవాలి, మీరు మాత్రమే రిసీవ్ చేసుకోవాలి, మీరు మాత్రమే వాళ్ళకు నింపిన తర్వాత మీ హ్యాండ్ ఓవర్ కావాలి, అంతేగాని ఇతరుల చేతులలో పోవద్దు. ఇది మాత్రం it is very serious. Collector గారు దీన్ని మన
అందరు తీసుకుంటారు అప్లికేషన్స్. కొంతమంది ఏంటంటే లేట్ అయితే మరి తీసుకుంటారో తీసుకోరు అదే చెప్పాలి. ప్లస్ ఇంకోటి ఏంటంటే ఈ రోజు గ్రామ సభ అయిపోయిన తర్వాత మళ్ళీ తీసుకుంటారో తీసుకోరు అనే ఒక అపోహ ప్రజల్లో ఉంటుంది. కాబట్టి మీరు ఏం చెప్పాలంటే ఈ రోజే కాదు, ఈ రోజు లైన్లు కట్టండి ఇవ్వండి, ఈ రోజు నుంచి వచ్చే 6 తారీఖు వరకు తీసుకుంటాము, మీరు ఎవరు భయపడాల్సిన పని లేదు, అందరూ సాధారణ కూర్చొని ఇవ్వండి అని చెప్పండి. అది ఒకటి మెయిన్. వాటర్ ఫెసిలిటీస్ కానీ కుర్చీలు కానీ బాగా చూడండి. ఇంకోటి ఏంటంటే టామ్ టామ్ మన జీపీకి ట్రాక్టర్కి ఆల్రెడీ మనం ప్రతిరోజు ఎట్లయితే విలేజ్కి వెళ్ళి చెత్త కలెక్షన్ చేస్తున్నామో అప్పుడే ఒకటి మైక్ ద్వారా చెప్పండి, గ్రామ సభ పలానా రోజు ఉంది, పలానా వచ్చేటప్పుడు మీరు ఎవరైతే కూర్చోండి మంచిగా, ఎవరైతే white ration card plus Aadhaar card compulsory తీసుకురావాలని చెప్పండి. ప్లస్ ఏమైనా ఫిల్అప్ చేసిన అప్లికేషన్స్ ఉంటే మీరు ఎవరైనా మన అంగన్వాడీ వాళ్ళకి తెలిసిన వాళ్ళ ఒకసారి చూపించుకుంటే బెస్ట్. ఇంకా స్క్రూటిన్ లాగా చేస్తే తక్కువ ఏముంది, ఏమైనా కరెక్ట్ నింపిరా లేదా, టిక్ చేసిరా లేదా, సంతకాలు ఉన్నాయా లేదా, రీచెకప్ చేయించుకోండి. అది ఈజీ అవుతుంది మనకు కొద్దిగా. దానివల్ల అందుకని మనకు కొద్దిగా బర్డెన్ తగ్గుతుంది. ఇంకోటి మెయిన్ ఎక్కువ మనకు ఇళ్ళకు పెన్షన్కి ఎక్కువ అప్లికేషన్స్ వస్తాయి నాకు తెలిసి. అందుకని మీరు ఏంటంటే ఆల్రెడీ పెన్షన్ ఉన్న వాళ్ళు మళ్ళీ చేయాల్సిన పని.
వాళ్ళ పరిస్థితి ఏంది? ఒక హౌస్ హోల్డ్కి ఒకటే ఇవ్వాలా లేదంటే రేషన్ కార్డు వైజ్ చేయాలా అనేది ఒక డౌట్.
అంటే ఇప్పుడు ఒక విలేజ్కి 10% ఎస్ఐ
మూడు ఇవ్వచ్చు.
రేషన్ కార్డులు ఎన్ని ఉంటే అన్ని అప్లికేషన్స్ ఇస్తామమ్మా.
Ration card wise ration card wise తర్వాత ఫస్ట్ ప్రోగ్రామ్ కాబట్టి క్రౌడ్ అనేది ఎక్కువ ఉంటుంది.
Ration card wise.
ఖచ్చితంగా మైక్లు అనేటువంటివి ఖచ్చితంగా రెండు అనేటివి ఖచ్చితంగా పెట్టుకోండి. ఎందుకనంటే ఒకరు టీమ్ లీడర్ దగ్గర ఉంటుంది, కౌంటర్స్ దగ్గర ఇబ్బంది అవుతుంది. ఎందుకనంటే ఇంతకుముందు చూసినాం కాబట్టి చెప్తున్నాము, కౌంటర్స్ దగ్గర చాలా ఇబ్బంది అవుతుంది. ఏ కౌంటర్ దగ్గరికి ఎవరు పోవాలనేది కూడా ఆడ కన్ఫ్యూజన్లో.
ఈ కార్యక్రమంలో తహసీల్దార్ గఫర్మయ్య, ఎంపీడీఓ గణేష్ రెడ్డి, ఆయా ప్రభుత్వ శాఖల అధికారులు, పంచాయతీ సెక్రటరీలు తదితరులు పాల్గొన్నారు.